నేను మీ శ్రీకాంత్. క్రోమోలైనా ఓడోరటా మక్కి గడ్డి. క్రోమోలైనా ఓడోరటా ఒక వేగంగా పెరిగే ఆకుపచ్చ పొద. ఇది ఎక్కువగా పొదలుగా పెరుగుతుంది మరియు అనేక ప్రకృతి వాతావరణాల్లో వ్యాపించగలదు. దీని ఆకులు మూడు కోణాలతో త్రికోణ ఆకారంలో ఉండి, అంచులు దవడలాగా సెరేటెడ్ ఉంటాయి. దీనికి చిన్న తెల్ల లేదా నీలం రంగు పువ్వులు వస్తాయి. క్రోమోలైనా ఓడోరటా శాస్త్రీయ వివరణ. 1. శాస్త్రీయ నామం క్రోమోలైనా ఓడోరటా ఎల్. ఆర్ఎం కింగ్ మరియు హెచ్ రాబ్. 2. కుటుంబం అస్టరేసియాయ్ కంపోజిటే. 3. సాధారణ పేర్లు: తెలుగు మక్కిగడ్డి, కమ్మగడ్డి. ఆంగ్లం Siam weed, bitter bush, Christmas bush. Hindi భూత్ బంగ్లా. 4. వృక్ష విశేషాలు. ఆకులు త్రిభుజ, త్రికోణం ఆకారంలో ఉండి, అంచులు దవడలాగా సెరేటెడ్ ఉంటాయి. ఆకులపై కొంత మృదువైన వెంట్రుకలు ఉంటాయి. పుష్పాలు చిన్న తెల్ల లేదా లేత నీలం రంగులో ఉండే పుష్పగుచ్ఛాలు ఇన్ఫ్లరెసెన్స్. ఫలాలు చిన్న, బిరుసైన గింజలు గాలి ద్వారా వ్యాపిస్తాయి. వాసన: ఆకులను మెత్తగా నలిపితే ప్రత్యేకమైన వాసన వస్తుంది. 5. ఆవాసం మరియు వ్యాప్తి. అసలు దక్షిణ అమెరికాకు చెందిన మొక్క, కాని ఇప్పుడు ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, పసిఫిక్ దీవులు వంటి ప్రాంతాల్లో వేగంగా వ్యాపించింది. ఇది ఎక్కువగా గోచర భూములు, తోటలు, రహదారి పక్కలు, నదీకొలనుల దగ్గర పెరుగుతుంది. 6. ఔషధ ప్రయోజనాలు. రక్తస్రావాన్ని ఆపడం. గాయాలపై ఆకుల ముద్ద వేసినప్పుడు రక్తస్రావాన్ని తగ్గించే గుణం ఉంది. సంస్కారాలు మరియు టానిన్లు. ఇందులో ఉప్పులు, సంస్కారాలు, ఆల్కలాయిడ్స్, టానిన్లు ఉండటం వల్ల ఇది కొన్ని చర్మ వ్యాధులకు ఉపయోగపడుతుంది. యాంటీ బాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు. కొన్ని ప్రయోగాల్లో ఇది బ్యాక్టీరియా ఎదుగుదలని తగ్గించగలదు. 7. వ్యవసాయ, పర్యావరణ ప్రభావం. కీటక మొక్క ఇన్వేసివ్ వీడ్ పంట పొలాల్లో పెరిగితే పంటల పెరుగుదల తగ్గుతుంది. స్థానిక ప్రదేశాలలో ఇతర మొక్కలను అణిచివేస్తుంది. ఇది చాలా వేగంగా పెరిగి స్థానిక మొక్కలకు పోటీగా నిలుస్తుంది. మేకలు, గొర్రెలకు కొంతవరకు తినదగినది, కానీ గేదెలకు హానికరం. 8. నియంత్రణ మార్గాలు. హెర్బిసైడ్లు, రసాయనిక మందులు వాడటం. కీటకాల సహాయంతో నియంత్రణ, బయోలాజికల్ కంట్రోల్. ఉదాహరణగా పరూచేట్స్ స్యూడోఇన్సులేటర్ అనే పురుగు దీని నియంత్రణకు ఉపయోగపడుతుంది. యాంత్రికంగా తీయడం, చేత్తో తీసి నాశనం చేయడం. క్రోమోలైనా ఓడోరటా ఒక వేగంగా వ్యాపించే ఆకుపచ్చ పొద. ఇది కొన్ని ఔషధ ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ, వ్యవసాయానికి మరియు పర్యావరణానికి హానికరం. దీని నియంత్రణ కోసం వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తలు వివిధ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. గుణగణాలు. ఇది ఒక జాడ్యమైన ఇన్వాసివ్ మొక్క, అంటే ఇది త్వరగా విస్తరిస్తుంది మరియు ఇతర వృక్షాల వృద్ధిని అడ్డుకుంటుంది.
దీని ఆకులు నలిపి వాడితే గాయాలకు, రక్తస్రావాన్ని ఆపడానికి ఉపయోగపడతాయి. దీనిని కొన్ని ఆయుర్వేద చికిత్సల్లో ఉపయోగిస్తారు, ముఖ్యంగా చర్మ వ్యాధులు మరియు ఇన్ఫెక్షన్లకు. నష్టం: వ్యవసాయ భూముల్లో ఇది ఇతర పంటల పెరుగుదలపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇది మానవులకు లేదా గొర్రెలకు ఎక్కువగా తినడానికి అనుకూలం కాదు, ఎందుకంటే దీని రసాలలో కొన్ని విషతుల్య పదార్థాలు ఉంటాయి. ఇది అగ్ని ప్రమాదాలకు దారి తీసే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది ఎండిన తర్వాత సులభంగా మండిపోతుంది. నియంత్రణ మార్గాలు: మానవీయంగా పెడవేసి తగలబెట్టడం, గడ్డి మేస్తున్న జంతువులను ఉపయోగించడం, విశేషంగా కొన్ని గొర్రెలు దీనిని తినగలవు. రసాయనిక మందుల హెర్బిసైడ్స్ వాడకం. ప్రకృతిలో దీనిని నియంత్రించే పురుగులు బయలాజికల్ కంట్రోల్. ముగింపు: క్రోమోలైనా ఓడోరటా ఒక అతి వేగంగా వ్యాపించే మొక్క అయినప్పటికీ, ఇది కొన్ని ఔషధ ప్రయోజనాలను కూడా కలిగి ఉంది. అయితే, వ్యవసాయ దృక్పథంలో దీని నియంత్రణ అవసరం.
Thank you for watching. Please subscribe.